త్రిపురనేని Chittibabu గారు నిర్మాత, నటుడు, వారు కూడా లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Chittibabu గారు నమస్తే. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా, ఎన్నిసార్లు చర్యలు తీసుకున్నా, ఎంతమందిని అరెస్టు చేసినా ఆగనటువంటి trolling యుద్ధం, దీని మీద ఎంతవరకు పోరాడాలి, ఎన్ని రకాలుగా చేస్తే దీన్ని అట్లీస్ట్ కంట్రోల్ చేయడం, కంప్లీట్గా అంతం చేయపోయినప్పటికీ కూడా అట్లీస్ట్ కంట్రోల్డ్గా ఉండేటువంటి పరిస్థితులు కూడా లేని సిచ్యువేషన్స్ ఇప్పుడు ఇండస్ట్రీలో ఉన్నాయనంటే సినిమాలు బ్రతికేది ఎలా, వ్యక్తిగత జీవితాలు అంటే సెలబ్రిటీల జీవితాలు కూడా రోడ్డును పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి కదా అనేటువంటి కొన్ని ప్రశ్నలు Chittibabu గారు నటుడిగా నిర్మాతగా ఏం చెప్తారు మీరు దీనిపై?
దీని ఈ విషయం అండి ఇవాళ కాదు, ఇది ఇవాళ మనం సోషల్ మీడియాలో బట్టి వాళ్ళు ఏదో కొత్తగా పుట్టుకొచ్చింది ఇలా అనుకుంటున్నాం. ఇది అలనాటి నుంచి ఉందండి. కాగడా శర్మ, డేగా రాధాకృష్ణ ఉండేవారు ఇదివరకు. ఆ పాత రోజుల్లో పేపర్లు, అప్పుడు వీడియోలు టీవీలు లేని రోజుల్లోనే కాగడా శర్మ, డేగా రాధాకృష్ణ వీళ్ళిద్దరూ ఉండేవారు. వీళ్ళు ఇలాగే ఇష్టం వాళ్ళ కదా ట్రోల్ చేయటాలు, వాళ్ళు న్యూస్ వేయటాలు, అడ్డదిడ్డంగా రాయటాలు అన్ని చేసేవారు. ఆ అప్పుడు వాళ్ళని కోపట్టాలు, కొట్టటాలు కూడా జరిగింది వాళ్ళని. అయినా సరే వాళ్ళు అలా కంటిన్యూ చేస్తూ ఉండేవారు. అది అది ఇవాళ సోషల్ మీడియాలోకి వచ్చింది. ఆ పేపర్ మీడియా నుంచి ఎలక్ట్రానిక్ మీడియాలోకి వచ్చింది. ఈ trolling అంటే ఈ సినిమా వాళ్ళని, రాజకీయ నాయకుల్ని ట్రోల్ చేయటం, కమెంట్ చేయటం అనేది వాళ్ళు పబ్లిక్ పర్సనాలిటీస్ కనుక పబ్లిక్ తోటి డైరెక్ట్ గా లింక్ ఉన్న ప్రొఫెషన్స్ ఈ రెండే, రాజకీయాలను సినిమాని డైరెక్ట్ గా పబ్లిక్ తోటి కాంటాక్ట్ ఉండేది కనుక పబ్లిక్ టేక్ అడ్వాంటేజ్, ఆ లిబర్టీ తీసుకుంటుంది. లిబర్టీ తీసుకుంటే మేము మాకు హక్కు ఉంది అన్నట్టు ఫీల్ అయిపోతారు. హక్కు ఉంది, సినిమా వాడిని ఏదైనా అనాలంటే హక్కు ఉంది. మేము మేము సినిమా మేము చూస్తేనేగా మీరు ఆర్టిస్టు, మేము చూస్తేనేగా మీరు సినిమాలు, మమ్మల్ని బట్టేగా మీరు అనే ఒక దీంతో వాళ్ళకు ఒక అండు అడ్వాంటేజ్ తీసుకుని మాట్లాడతారు మాట్లాడతారు. అది ఆనాటి నుంచి ఈనాటి నుంచి ఉంది. ఇది దీనికి చట్టం పరమైన పెద్ద నేషనల్ లెవెల్లో వస్తే తప్పితే అండి, లేకపోతే ఒకటి అరెస్ట్ చేస్తే ఒక యూట్యూబ్ క్లోజ్ చేస్తే వాడు ఇంకో పేరుతోటి వాడే ఇంకో యూట్యూబ్ పెడతాడు. అది దీనికి అంతు లేదు. మనం కూడా ఇక్కడ కూడా ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా చాలా ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా తప్పుడు అడుగులు తప్పుడు అడుగులు చాలా వేస్తున్నాం. మన పర్సనల్ విషయాలు మనమే పబ్లిసిటీ కోసం, మన పర్సనల్ పబ్లిసిటీ కోసం మనమే లీక్ చేస్తూ ఉంటాం. మనమే కొన్ని విషయాలు లీక్ చేస్తాం కావాలని ఆ ఒపీనియన్. అలాగే రాజకీయ నాయకులు కూడా వాళ్ళు కొన్ని విషయాలు ఒపీనియన్, పబ్లిక్ ఒపీనియన్ తెలుసుకోవడం కోసం కొన్ని విషయాలు అలా లీక్ చేసి వదులుతారు. వదిలినాక రియాక్షన్ బట్టి డెసిషన్స్ తీసుకుంటారు. ఈ రాజకీయాల్లో ఉండే అలాగే మన సినిమా వాళ్ళు కూడా ఇవాళ ప్రతిదాన్ని అనవసరం అవసరము అనవసరమైన కూడా వీళ్ళు పర్సనల్ విషయాలు కూడా పబ్లిక్ లో పెట్టడము, వీళ్ళు ఎవరినో లవ్ చేస్తున్నారో ఆ విషయం లీక్ చేయటము, ఇలా మనలో కూడా తప్పులు ఉన్నాయండి. కనుక ఏదో వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, చేస్తారు చేస్తారు when you become a public figure చేస్తారు. పూలే కాదు రాళ్ళు పడతాయి. అట్లా మన అంగీక మనం స్వీకరించే పొజిషన్లో ఉన్న మన జాగ్రత్తలో మనం ఉండాలి. మరి గతంలో ఆ ఇండస్ట్రీలో గోల్డెన్ ఎరా అన్న పీరియడ్లో ఉన్నప్పుడు ఇండస్ట్రీలో మరి అప్పుడు రాలేదే ఇన్ని పుకార్లు, ఇన్ని ఇన్ని రావట్లేదే, ఎందుకు వచ్చేవి కావు? అప్పుడు వాళ్ళ పర్సనల్ జీవితాలు చాలా గోప్యంగా ఉంటాయి, గోప్యంగా ఉంటాయి.
అంటే వ్యక్తిగత జీవితాలు వ్యక్తిగత జీవితాలు కెరియర్ కూడా. Chittibabu గారు Chittibabu గారు
ఇప్పుడు పర్సనల్ జీవితాలు
సినిమాలు
ఒక నిమిషం ఒక నిమిషం Chittibabu గారు ప్లీజ్.
గోప్యం లేదు, బజార్లు పెట్టేసుకుంటున్నాం ప్రతి విషయాన్ని.
వ్యక్తిగత జీవితాలు కెరియర్ కూడా నాశనం అయిపోయే స్థాయి trolling, రాళ్ళు లేకపోతే పూలు ఈ పక్కన పెడితే బాంబులేసి మొత్తం కంప్లీట్గా బ్లాస్ట్ చేసేటువంటి పరిస్థితులు కదా. దీన్ని నియంత్రించడానికి ఇండస్ట్రీ తరపు నుంచి కొన్ని కొన్ని విషయాలకు ఏదైతే ఇండస్ట్రీ పెద్దలు వచ్చి చేస్తున్నారో, ఒకళ్ళిద్దరు వచ్చి కంప్లైంట్ ఇచ్చేదానికన్నా ఇండస్ట్రీ అంతా కూడా ఒక దగ్గర కూర్చొని అసలు ఏంటి పరిస్థితి, ప్రభుత్వాన్ని అప్రోచ్ అవ్వడమా, లేకపోతే మామూలుగా సినిమాలకు ప్రెస్ మీట్లు పెట్టి రిపోర్టర్లని మీరు చెప్తుంటారు, వారి ముఖంగానైనా ఏమైనా చెప్పడమా, లేకపోతే రిక్వెస్టింగా, లేకపోతే ఇతరత్రానా?
ఏ ఏమండి ఇప్పుడు పబ్లిక్ ని వాడు ఎక్స్ప్రెషన్, ఒపీనియన్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అండి. వాడు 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 చట్టం చెప్తాడు, నేను నైన్టీన్ ఏ ప్రకారం నా ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్, నా ఎక్స్ప్రెషన్ నేను చెప్తాను, నువ్వు నన్ను అడ్డుకుంటే నా freedom of expression, you are giving me right, నన్ను బట్టి నువ్వు సినిమా చూస్తా, నేను సినిమా చూస్తే నువ్వు హీరోవి, ప్రొడ్యూసర్, డైరెక్టర్వి, నేను సినిమా చూడకపోతే నువ్వెవడివి కనుక నేను చూస్తున్నాను, నేను డబ్బులు ఇస్తున్నాను, చూస్తున్నాను కనుక నాకు I got every right అని ఫీల్ అయిపోతున్నాడు. అది నీ రైట్కు లిమిట్ ఉంది అనేది తెలుసుకోవట్లా, తెలుసుకోనివ్వకుండా మనమే చేస్తున్నామండి.
ఓకే,
దీంట్లో ఉన్న వాళ్ళ మీద వాళ్ళ మీద తిట్టడం, వాళ్ళ కరెక్ట్ అని సమర్థించడం, వాళ్ళ మీద తప్పు నెట్టేసింది మనం మనం చాలా తప్పులు చేస్తున్నాం. మనం ఇండస్ట్రీలో ఉండే అనేక తప్పులు చేస్తున్నాం. మన పర్సనల్ విషయాలు గోప్యం లేకుండా మనం బట్టబయలు చేసుకుంటున్నాం. బట్టలు ఎత్తి చూపించి వాళ్ళు వాడు నన్ను చూశారంటే ఎట్లా? మనం అనేక విషయాలు ఉదాహరణ చెప్పాలి, కొన్ని వందలు చెప్తాను. మన సినిమాలో సెలబ్రిటీస్ గోప్యంగా ఉంచుకోకుండా ఏ విషయాలు బయట బయట పెడుతున్నారు, దాని ద్వారా వాళ్ళు they will be attacked అంతే. రాజకీయ నాయకులు ఎందుకు అటాక్ చేస్తారు? అలాగే చేస్తారు. రాజకీయ నాయకులు గోప్యం లేకుండా గతంలో మన రాజకీయ నాయకులకి చాలా గోప్యంగా
ఎస్, రైట్, మాట్లాడదాం ఒకసారి Chittibabu గారు.
అంటే.
ఉంటాయి, వాళ్ళ పర్సనల్ విషయాలు ఎవరికి తెలిసే కాదు.
ఎస్ అంటే ఎస్ అంటే.
ఇవాళ ప్రతి రాజకీయ నాయకుడు గోప్యం బయటకు వస్తున్నాయి.